radha krishna frame చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది మరో రాధాకృష్ణ ఫ్రేమ్ అండి. ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది సీనరీ అంతా కూడా. సో ఈ ఫ్రేమ్ చూస్తున్నారు, చాలా కలర్ఫుల్ గా ఉంది. గ్లాసీ ఫినిషింగ్ వస్తుందండి. మంచి కలర్స్ అన్ని బాగా ఎలివేట్ చేస్తున్నాయి ఈ ఫ్రేమ్ ని. మంచి వైబ్ ఉంది. ఇది రాముల వారు అండి, విత్ అన్లాక్ లాక్ వస్తుంది. ఫ్రేమ్స్ ని చాలా బాగా ఎలివేట్ చేస్తున్నాయి. ట్రీస్ అవన్నీ కూడా ఉన్నాయి. క్రిస్టల్స్ అవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ అన్లాక్ ఫ్రేమ్స్ లోనే ఇది మరో సైజ్ అండి. కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. బ్యూటిఫుల్ గా చాలా క్లాస్ గా ఉంది. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నమస్తే, welcome to Keerthi Gifts Rajahmundry. ఈ రోజు మా స్టోర్లో లేటెస్ట్ కలెక్షన్ అయిన Crystal wall Frames చూపించబోతున్నాం. వీటిలో devotional wall frames, beautiful sceneries, abstract art frames, A I generated art frames కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో different sizes and different shapes లో కూడా ఈ ఫ్రేమ్స్ అనేవి మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి twenty seven into thirty nine అండి. చూస్తున్నారు కదా, రాధాకృష్ణ ఫ్రేమ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్రిస్టల్స్ అవన్నీ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో వేరియస్ మోడల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో నెక్స్ట్ చూస్తే కనుక ఇది బ్యూటిఫుల్ సీనరీ అండి, ఫిషెస్ తో వచ్చిన మోడల్ లో వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఒక అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ మోడల్. చూస్తున్నారు కదా, స్టోన్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా అరేంజ్ చేశారు. వావ్, ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది సీనరీ అంతా కూడా. ఈ ఫ్రేమ్ ప్రైస్ వచ్చేసి two thousand three seventy five rupees అండి ఎంఆర్పి. స్టోర్ వచ్చిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో ఇది కూడా సేమ్ సైజ్ అండి, same twenty seven into thirty nine size. Radhakrishna frame అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ క్రిస్టల్స్ అనేవి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఈ ఐటమ్ అనేది ఈ ఫ్రేమ్స్ ని చాలా బాగా ఎలివేట్ చేస్తున్నాయి. ఇది మరో మోడల్ అండి, రాధాకృష్ణ ఇద్దరు ఉయ్యాల్లో కూర్చుని ఊగుతున్న మోడల్ వస్తుంది. బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ తో వచ్చి చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రేమ్స్. సో ఈ ఫ్రేమ్ చూస్తున్నారు, చాలా కలర్ఫుల్ గా ఉంది. ఈ స్టోన్స్ అనేవి కూడా ఈ క్రిస్టల్స్ చాలా బాగా ఎలివేట్ చేస్తున్నాయి. ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి two thousand three seventy five rupees అండి ఎంఆర్పి. ఎంఆర్పి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఈ ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి twenty eight into fifty two అండి. బ్యూటిఫుల్ సీనరీ వస్తుంది, డియర్స్ తో వచ్చింది చూసారు. ఇది మరో మోడల్ డియర్స్ సీనరీ అండి. ఈ ఫ్రేమ్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. గ్లాసీ ఫినిషింగ్ వస్తుందండి. ఫ్రేమ్స్ మొత్తంలో గ్లాసీ ఫినిషింగ్ వస్తుంది. ఈ ఫ్రేమ్ ప్రైస్ వచ్చేసి ఎంఆర్పి అండి three thousand three seventy five rupees అండి ఎంఆర్పి. ఇన్స్టాల్ వచ్చి తీసుకున్న వాళ్ళకి ఎంఆర్పి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇది ఒక మోడల్ సీనరీ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ హంసలు ఇచ్చారు, ఇక్కడ డియర్స్ పేరు ఇచ్చారు. మంచి కలర్స్ అన్ని బాగా ఎలివేట్ చేస్తున్నాయి ఈ ఫ్రేమ్ ని. మల్టీ కలర్ తో వచ్చిన ట్రీ ఇది. మరో మోడల్ సీనరీ అండి. బ్యాక్ సైడ్ మూన్, పక్షులు అన్ని చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ ఫ్రేమ్ కూడా.
ఇప్పుడు చూస్తున్న ఫ్రేమ్ వచ్చేసి size twenty four into thirty two అండి సైజ్ ఈ ఫ్రేమ్. ఇలాంటి ఫ్రేమ్స్ అన్ని కూడా మీకు లివింగ్ ఏరియాలో కానీ డైనింగ్ ఏరియాలో కూడా చాలా బాగుంటాయి. ఇలా ఇలాంటి ఫ్రేమ్స్లో గిఫ్టింగ్ కూడా మీకు బాగా వెళ్తాయండి. గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా అందంగా ఉంటాయి ఫ్రేమ్స్. ఇది మరో ఫ్లోరల్ డిజైన్. ఇది పోర్ట్రేట్ మోడల్స్ అండి. ఇందులోనే ల్యాండ్స్కేప్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇది మరో మోడల్ వస్తుందండి. ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ అండి ఎంఆర్పి. ఎంఆర్పి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఓ ల్యాండ్స్కేప్ అని చెప్పాను కదా, ఇది ల్యాండ్స్కేప్ లో ఇది మరో మోడల్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, మంచి వైబ్ ఉంది. ప్యారిస్ థీమ్ లో ఐఫిల్ టవర్ మొత్తం చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది ల్యాండ్స్కేప్ లో ఇది మరో మోడల్ వస్తుంది. ఇది బ్యూటిఫుల్ సీనరీ అనేది ఉంది. ఒక ఫుల్ మూన్ తో వచ్చి బ్యూటిఫుల్ గా ట్రీస్ అవన్నీ కూడా ఉన్నాయి. క్రిస్టల్స్ అవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తున్నారని ఈ సైజ్ ఫ్రేమ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంటూ ట్వంటీ అండి. ఈ సైజ్ ఫ్రేమ్ వచ్చేసి చూస్తున్నారు, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది ఒక మోడల్ పోర్ట్రేట్ లో ఒక మోడల్ వస్తుంది. లీవ్స్ అవి వచ్చి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. గోల్డెన్ ఫినిషింగ్ లో వచ్చింది. ఇక్కడక్కడ క్రిస్టల్స్ అవి యూస్ చేశారు, గోల్డెన్ డైమండ్స్ కూడా యూస్ చేశారు. ఇది మరో మోడల్ వస్తుందండి. ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఎంఆర్పి. ఎంఆర్పి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది ఒక ఫెదర్ మోడల్ వచ్చింది. లీవ్స్ ఇది ఒక మోడల్ అండి. డిఫరెంట్ లీవ్స్ ఉన్నాయి. క్రిస్టల్స్ అవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది ఒక మోడల్ వస్తుందండి. అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ అండి ఇది. ఇది ఒక మోడల్ వస్తుందండి. ఇది కూడా అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ మోడల్ వస్తుంది. మీకు ఏమైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్ మెసేజ్ చేసి మీ డౌట్స్ని వెరిఫై చేసుకోండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ వచ్చేసి size twelve into twenty four అండి. ఇవన్నీ కూడా సైజ్ పోర్ట్రేట్స్లోనే వచ్చినాయి. పోర్ట్రేట్స్లో ఇది ఒక మోడల్ డియర్ వచ్చింది. ఇది ఒక మోడల్ అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ మోడల్స్ అండి ఇవి ఇవన్నీ కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ క్రిస్టల్ ఫ్రేమ్స్ బాగా చిన్న సైజ్ ఫ్రేమ్. ఈ సైజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంటూ టెన్ అండి సైజ్. ఇది అన్ని ల్యాండ్స్కేప్ మోడల్లో ఉంటాయి. ఇందులో సీనరీస్ మోడల్ ఇది. ఇందులో రాధాకృష్ణ ఫ్రేమ్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. రాధాకృష్ణలో చాలా మోడల్స్ ఉంటాయండి. ఈ ట్వెల్వ్ ఇంటూ టెన్ ఫ్రేమ్ వచ్చేసి M R P three ninety rupees అండి ఎంఆర్పి. ఎంఆర్పి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. సో క్రిస్టల్ ఫ్రేమ్స్లోనే ఇది ఒక రౌండ్ ఫ్రేమ్ అండి. ఇది ఇప్పటిదాకా చూసిన ఫ్రేమ్స్ కన్నా ఇది కొంచెం ప్రీమియంగా ఉంటుంది. దీంట్లో వాడిన మెటీరియల్స్ కావచ్చు, ఈ చుట్టూ ఉన్న ఫ్రేమ్ కావచ్చు, చాలా ప్రీమియం ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది. ఇది సైడ్ ఫ్రేమ్ అంతా వచ్చేసి మెటల్ ఫ్రేమ్ అండి ఇది. ఇందులో మోడల్స్ చూపిస్తాను. ఇది ఒక మోడల్ వస్తుందండి. అలాగే ఇది ఒక బ్యూటిఫుల్ సీనరీ అండి, ఇది ఒకటి చూడొచ్చు. ఇది ఒక మోడల్ వస్తుంది.
ఇది మరో మోడల్ వస్తుందండి. చుట్టూ వైన్ గ్లాస్ వచ్చి ఇది కిచెన్ లోకి అయితే చాలా బాగుంటుంది. సజెస్టబుల్ మోడల్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది కిచెన్ లోకి. కిచెన్ లో కానీ డైనింగ్ హాల్ డైనింగ్ హాల్ లో కూడా చాలా బాగుంటుంది. కానీ ఇది కొంచెం చిన్న సైజ్ అండి. ఇది కూడా సేమ్ చాలా ప్రీమియం ఉంటుంది. క్వాలిటీ అది కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక మోడల్ వస్తుంది. అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ ఫ్రేమ్ అండి ఇది. సో చూస్తున్నారు కదండి, క్రిస్టల్ ఫ్రేమ్స్ లోనే ఇది మరో సైజ్ ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చి సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ ఫోర్ అండి. వెర్నాక్యులర్ ఫ్రేమ్ అండి ఇది. వెర్నాక్యులర్ ఫ్రేమ్ లోనే ఇది పోర్ట్రేట్ పోర్ట్రేట్ వస్తుందండి. ఇది ఒక మోడల్ వస్తుంది. నెక్స్ట్ ఇది మరో ఫ్రేమ్ అండి, రాధాకృష్ణ ఫ్రేమ్. ఇందులోనే ఈ సైజ్ ఫ్రేమ్ లోనే సీనరీస్ కూడా ఉంటుంది. ఇది సెవెన్ హార్సెస్ వైట్ కలర్. ఇది ఒక మోడల్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఇది ఒక బ్యూటిఫుల్ సీనరీ, డియర్ వచ్చి చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ ఈ క్రిస్టల్ ఫ్రేమ్ కూడా. ఈ సైజ్ ఫ్రేమ్ ప్రైస్ వచ్చేసి నైన్ థర్టీ సిక్స్ రూపీస్ అండి ఎంఆర్పి. ఎంఆర్పి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు చూస్తాను, ఇది మరో సైజ్ అండి క్రిస్టల్ ఫ్రేమ్స్ లోనే. ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చి ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ సైజ్ ఇది. ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థర్టీ ఎయిట్ రూపీస్ అండి ఎంఆర్పి. ఎంఆర్పి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. మోడల్స్ చూద్దాం ఈ సైజులో. ఇది మరో మోడల్ రాధాకృష్ణ వస్తుంది. ఇది ఒక మోడల్ అండి రాధాకృష్ణ ఫ్రేమ్స్ లో. నెక్స్ట్ ఇదే ల్యాండ్స్కేప్ మోడల్ లో సీనరీస్ కూడా మనకి అవైలబుల్ గా ఉంది. సేమ్ సైజ్ వస్తుంది, ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ సైజ్. ఇందులో బ్యూటిఫుల్ సీనరీస్ ఉన్నాయి, అలాగే పోర్ట్రేట్స్ కూడా ఉన్నాయండి. అబ్స్ట్రాక్ట్ మోడల్ ఇది. ఇది ఒక మోడల్ ఫ్రేమ్ వస్తుంది. ఇది ఒక మోడల్ ఫ్రేమ్ అండి. బ్యూటిఫుల్ గా సన్ వచ్చి సీనరీ అది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది ఒక మోడల్ వస్తుంది. ఇది ఒక మోడల్ ఫెదర్స్ వస్తున్నాయండి. ఈ కంప్లీట్ క్రిస్టల్ ఫ్రేమ్స్ లో చాలా హండ్రెడ్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. వీడియోలో చూపించే కొన్ని మోడల్స్ మాత్రమే. ఇది ఒక మోడల్ వస్తుందండి. ఇది ఒక మోడల్ వస్తుంది. ఇది ఒక మోడల్ వస్తుంది. సో మీరు చూస్తున్న ఈ రాధాకృష్ణ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి twenty four into thirty two అండి. ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ఎంఆర్పి. ఎంఆర్పి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. చాలా రాధాకృష్ణ ఫ్రేమ్ అండి. పక్కన పికాక్ అది వచ్చి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. గ్లాసీ ఫినిషింగ్ తో చాలా బ్యూటిఫుల్ డిజైన్ చేశారు ఈ మోడల్. పోర్ట్రేట్ మోడల్ లో ఇది ఫ్లోరల్ డిజైన్. ఇది మరో మోడల్ వస్తుంది. బ్యూటిఫుల్ గా వైట్ కలర్ ట్రీ అండి. స్టోన్స్ అవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. క్రిస్టల్స్ అవి చాలా బాగా యాడ్ చేశారు. ఇక్కడ ఈ స్టెమ్ చూసుకుంటే కనుక సిల్వర్ సిల్వర్ డైమండ్స్ అనేవి యూజ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది కూడా. ఇది మరో మోడల్ వస్తుంది. చుట్టూ greenery and orange colour theme లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ మోడల్ కూడా. మా store Keerthi Gifts Rajahmundry A V Apparao road లో ఉంటుందండి. మా స్టోర్ అడ్రస్ బైబిల్ చర్చ్ పక్కనే ఉంటుంది. ఈ పోర్ట్రేట్ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి ట్వంటీ ఇంటూ ట్వంటీ సిక్స్ అండి. ఆ మోడల్స్ లో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే ఏఐ జనరేటెడ్ ఆర్ట్ ఫ్లవర్ అండి ఇది. సో చూస్తున్నారు కదా, ఇది మరో మోడల్ సీ షోర్ లో వచ్చింది. బ్యూటిఫుల్ గా మూన్, ఇక్కడ పెబల్స్ అనేవి యూజ్ చేసి పైన క్రిస్టల్స్ అనేవి యాడ్ చేశారు అనమాట. ఇది మరో మోడల్ ల్యాండ్స్కేప్ మోడల్ వస్తుంది ఇది.
ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి twelve thirty eight rupees అండి ఎంఆర్పి. సో చూస్తున్నారు కదండి, క్రిస్టల్ ఫ్రేమ్స్లోనే ఇది అన్లాక్ క్లాక్ మోడల్ వస్తుంది. అయోధ్య రాములు కింద ఇక్కడ చూసుకుంటే రౌండ్గా క్లాక్ అనేది ఇవ్వడం ప్లేస్ చేయడం జరిగింది. ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది మరో మోడల్, ఇది మరో రాముల వారి ఫ్రేమ్ అండి. ఇది విత్ క్లాక్తో పాటు వస్తుంది. ఇందులో నెక్స్ట్ ఫ్రేమ్ చూద్దాం. ఇది ఒక మోడల్, కృష్ణుడు కృష్ణుడు ఫ్రేమ్ వస్తుందండి. ఇది దాకా చూసింది పోర్ట్రేట్. ఇది ల్యాండ్స్కేప్ లో కూడా సీనరీ విత్ సీనరీతో పాటు వస్తుంది అనమాట. ఇది ఒక మోడల్ వస్తుంది. సో క్రిస్టల్ అనలాగ్ ఫ్రేమ్స్ లోనే ఇది మరో సైజ్ అండి, కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. ఇందులో కూడా చాలా మోడల్స్ అనేవి ఉంటాయండి. ఇది రాధాకృష్ణ ఫ్రేమ్. ఇందులో మరో మోడల్ చూసుకుంటే కనుక ఇది మరో రాధాకృష్ణ ఫ్రేమ్ అండి. ఇందులో కూడా చాలా మోర్ దెన్ ఫిఫ్టీ వెరైటీస్ ఉంటాయండి ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క సైజులో. ఆ సైజ్ ఫ్రేమ్స్ వచ్చి అన్ని చూపిస్తే కనుక వీడియో లెంత్ అయిపోతుంది, కొంచెం బోర్ అవుతారు కాబట్టి కొన్ని కొన్ని మోడల్స్ మాత్రం చూపించడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తే కనుక మీకు చాలా మోడల్స్ అనేవి కనిపిస్తాయి. అయోధ్య రాముల వారు అండి, విత్ అన్లాక్ లాక్ వస్తుంది. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి ఉన్నాయి, చూద్దాం ఇంకా. ఇదిగోండి రామ్ పట్టాభిషేకం అండి. రామ్ పట్టాభిషేకంలో ఇది ఒక మోడల్ వస్తుంది విత్ క్లాక్ మోడల్. సో నెక్స్ట్ వచ్చేసి Guru Nanak Ji frame with unlock lock అనమాట. ఈ మోడల్ కూడా చూడొచ్చు. ఇందులో సీనరీస్ కూడా ఉందండి క్రిస్టల్ ఫ్రేమ్స్ లో. ఇది ఒక మోడల్ వస్తుంది, బ్యూటిఫుల్ గా చాలా క్లాస్ గా ఉంది. ఫిషెస్ అవి వచ్చేసి విత్ క్లాక్. నెక్స్ట్ ఇది ఒక మోడల్, ల్యాండ్స్కేప్ మోడల్ లో ఇది ఒక మోడల్ వస్తుంది. ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి two thousand seven thirty rupees అండి ఎంఆర్పి. ఎంఆర్పి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. సో నా వెనకైతే చూస్తున్న క్రిస్టల్ ఫ్రేమ్స్ చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. క్రిస్టల్ ఫ్రేమ్స్ మీద చాలా ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా బెస్ట్గా ఇస్తుంది. మీకు ఏదైనా పెద్ద లివింగ్ ఏరియా కానీ పెద్ద హాల్ ఉన్నా కానీ చాలా బ్యూటిఫుల్గా ప్లేస్ చేసుకోవచ్చు వీటిని. ఇందులో కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి ఉన్నాయి. ఒకటి స్క్వేర్, లోపల రౌండ్, ఈ ఈ ప్యాటర్న్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి ఉన్నాయి. More than hundred plus models అనేవి ఈ ప్యాటర్న్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పటి వరకు మీరు చూసిన ఈ వీడియోలో crystal frames thirty to twenty percent మాత్రమేనండి. ఇంకా huge variety of models collection ఇంకా క్రిస్టల్ ఫ్రేమ్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మా స్టోర్ని ఎంతవరకు విజిట్ చేయకపోతే కనుక మా store address Rajahmundry A V Apparao road, Bible place church పక్కనే ఉంటుందండి, Keerthi Gifts. సో ఇలాంటి కంటెంట్ ఇంకా చాలా మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్ ఏమి మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఇంకా మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.